హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రేషన్ కార్డుదారులకు శుభవార్త. ఆగస్టు పదిహేను నుండి కొత్త రేషన్ కార్డులు లిస్టులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఆగస్టు ఇరవై ఐదు నుండి డిజిటల్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభం. రాష్ట్రంలో రేషన్ వ్యవస్థను మరింత సమర్థవంతంగా చేయాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిజిటల్ రేషన్ కార్డులను ప్రవేశపెట్టింది. ఈ కార్డులు పాత కాగితపు కార్డులకు బదులుగా విడుదల కానున్నాయి. ఆగస్టు ఇరవై ఐదు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా పంపిణీ చేపట్టనుంది. మొత్తం ఒకటి పాయింట్ ఇరవై ఒక్క కోట్ల మంది లబ్ధిదారులకు కొత్త కార్డులు అందించేందుకు ఏర్పాటు జరుగుతున్నాయి. బ్యాంక్ కార్డు పరిమాణంలో ఉండే కార్డులు మన్నికైన మెటీరియల్తో రూపొందించబడి వాటిలో క్యూఆర్ కోడ్ను కూడా ఏర్పాటు చేశారు. దీని ద్వారా లబ్ధిదారుల సమాచారం తేలికగా స్కాన్ చేసి తెలుసుకోవచ్చు. ఈ డిజిటల్ మార్పుతో పారదర్శకత పెరిగే అవకాశం ఉంది. రాజకీయ నాయకుల ఫోటోలు తొలగించి ప్రజల సౌలభ్యం కోసం నూతన రూపకల్పన చేశారు. నకిలీ రేషన్ కార్డుల నిరోధానికి ఇది ఒక కీలకంగా మారనుంది. కొత్త కార్డుల స్థితిని తెలుసుకోవాలంటే E P D S dot A P dot G O V dot in వెబ్సైట్ను సందర్శించి ఆధార్ నంబర్ లేదా రేషన్ నంబర్ ద్వారా తనిఖీ చేయవచ్చు. అలాగే గ్రామ, వార్డు వాలంటీర్లు, రేషన్ దుకాణాల వద్ద కూడా సమాచారం లభిస్తుంది. ఈ డిజిటలైజేషన్ కేవలం సాంకేతికత మాత్రమే కాదు, శుద్ధమైన ప్రజల సేవల పట్ల ప్రభుత్వం తీసుకున్న కీలక చర్యగా భావిస్తున్నారు. Subscribe for more videos. Thanks for watching friends.